రైతుల ఐక్యత, రైతు లేనిదే, రైతు లేనిదే. ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీఆర్ఎస్ నాయకులకు, రైతు సోదరులకు, electronic and print and electronic media సోదరులకు, ఇక్కడికి విచ్చేసిన పోలీస్ సోదరులకు అందరికి కూడా నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా నిన్నటి రోజున మన దగ్గర మేము రాష్ట్ర నాయకులమని చెప్పుకొని తిరిగే కృష్ణారావు గారు ఒక కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే, దాదాపు 2,80,000 ఓట్లకు ఒక ఎమ్మెల్యే. వారి తండ్రి గారు 4 సార్లు గెలిచిండ్రు, వారు ఒకసారి గెలిచిండ్రు. ఆయనను సవాల్ విసిరి నువ్వు యూరియా బస్తాలు లేవు, లింకులు ఇస్తుర్రు అని చెప్పేసి అన్నావు. యూరియా బస్తాలు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి, ఎక్కడ కూడా లింకులు ఇస్తలేరు అని చెప్పేసి మాట్లాడి నువ్వు ఎక్కడైతే ఐలాపూర్ రైతు వేదిక ఉన్నదో ఆ రైతు వేదికలు వస్తే మనం చర్చించుకుందామని చెప్పేసి ఎమ్మెల్యే గారికి సవాల్ విసరడం జరిగింది. నిజంగా నేను కూడా ఒకటి అడుగుతా ఉన్నా కృష్ణారావు గారిని. పెద్దలు కృష్ణారావు గారు చాలా రోజుల నుంచి రాజకీయంలో తిరుగుతూ ఉన్నారు. మీరు ఇప్పటి వరకు ఓ వార్డు మెంబర్ నిలవలేరు, ఓ సర్పంచ్ నిలవలేరు, ఓ ఎంపీటీసీ నిలవలేరు, ఓ కౌన్సిలర్ కూడా కాలే. ఎక్కడ కూడా 2 లక్షల పైచిలకు ఓట్ల మీద ఉన్నటువంటి గెలిచినటువంటి ఒక ఎమ్మెల్యే గారిని పట్టుకొని నువ్వు ఎక్కడైతే సవాల్ విసురుతున్నావు. ఇలా నేను ఒక మండల స్థాయి నాయకుడిని. నేను రేవంత్ రెడ్డికి సవాల్ విసిరి నేను కూడా ఏం చేస్తా, ఇక్కడ ఒకటి ఫోటో పెడతా, ఇక్కడ రేవంత్ రెడ్డి రావాలని కూర్చుంటా. దానికి ఎట్లుంటుంది? రేవంత్ రెడ్డి అత్తడా? రేవంత్ రెడ్డి అత్తడా అని మరి నేను కూడా అంటా, రేవంత్ రెడ్డి రావాలి, రేవంత్ రెడ్డి రైతు సమస్యల మీద మాట్లాడాలంట. రేవంత్ రెడ్డి వస్తాడా? ఆ రకంగా ఉన్నది నీ వ్యవహారం. నువ్వు 5 సార్లు, 4 సార్లు తండ్రి ఓడగొట్టిండు, ఒకసారి ఈయన ఓడగొట్టిండు. మనం ఊకే ఓడిపోతూ ఉంటే అసలు మనం ఎందుకు ఓడిపోతున్నామని మనది మనం ఆత్మశోభ చేసుకోవాలి. ప్రజలు మిమ్మల్ని రిజెక్ట్ చేస్తూ ఉన్నారు. ప్రజలు రిజెక్ట్ చేస్తూ ఉన్నా కూడా నేను పబ్లిక్లో ఉనికి కాపాడుకోవాలన్న ఉద్దేశంతో మా కోరుట్ల ప్రాంతాన్ని, ప్రశాంతంగా ఉన్నటువంటి కోరుట్ల ప్రాంతాన్ని, ఎక్కడ కూడా ఏ గొడవలు లేవు. రాజకీయాలు ఏదైతే ఎలక్షన్ అప్పుడు రాజకీయాలు చేసుడు, ఎలక్షన్ తెల్లారి అందరం కూడా మంచి అన్నదమ్ముల లెక్క, బాబామ్మల లెక్క అందరం కలిసి ఉండి అందరం ఎవరైతే వరుసలు పెట్టి పిలుచుకున్నటువంటి ఈ కాన్స్టిట్యున్సీ దీన్ని అగ్నిపాలు చేయాలని ఎట్లయినా ఇక ఏం జరుగుతూ ఉన్నది, రాబోయే కొన్ని రోజులలో ఇక్కడ కాన్స్టిట్యున్సీలు వేరైతే ఉన్నాయి. ఇక మేమైతే పోతున్నాం, 5 సార్లు మమ్మల్ని ఉడగొట్టిరు కాబట్టి కోరుట్ల ప్రజలు ఈ కోరుట్ల అంతా నాశనం చేయాలని చెప్పేసి మీరిద్దరు పట్టుబట్టింది.
ఎందుకు అంటే 5 సార్లు ఓడగొట్టిరు కాబట్టి కోరుట్ల నాశనం చేసిపోవాలని, మీరు పోయేటోళ్ళు పోక ఇక్కడ ఉన్నటువంటి మా అందరి మధ్యలో కూడా చిచ్చు పెట్టాలని మీరు చూస్తూ ఉన్నారు. కానీ మేము అట్లాంటి నాయకులం కాదు. మేము తెలంగాణ 14 సంవత్సరాలు కొట్లాడినప్పుడు కూడా కేసీఆర్ గారు ఏదైతే ఒక స్టేట్మెంట్ ఇచ్చి సామరస్యపూర్వకంగా కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుందామని ఏదైతే ఒక స్టేట్మెంట్ ఇచ్చిండో ఆ రకంగానే మేము ఎన్నైనా కేసులు భరించినాం, ఎన్నైనా దెబ్బలు భరించినాం తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టలేం. ఇప్పుడు కూడా మా రైతులకు లాభం జరిగేంతసేపు, మా రైతులకు లాభం జరిగేంతసేపు ఎంతటికైనా తెగించి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎవరిని మాట్లాడడం, మీరు ఇక్కడికి రాండ్రి మేము అక్కడికి రాని రణం, మీరే ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఇవాళ మీ దగ్గర మీ చుట్టూ కూడా రైతులు ఉన్నారు, అందరూ మీ చుట్టూ కూడా చాలామంది రైతులు ఉన్నారు. నిన్న కూర్చున్న దాంట్లో, రైతు వేదికలో కూర్చున్న దాంట్లో కూడా చాలామంది రైతులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా తెలుసు యూరియా పరిస్థితి ఎట్లా, ఏ రకంగా ఉన్నది, యూరియా పరిస్థితి ఏ రకంగా ఉన్నది. మా ఎమ్మెల్యే గారు ఏం చేశారు, యూరియా బస్తాలు దొరుకుతలేవు అని చెప్పేసి కలెక్టర్ గారికి మాట్లాడడం జరిగింది. లింకులు ఇస్తా ఉన్నారట, వద్దు అని. ఆయన అన్నది ఒక కోరుట్ల కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ముచ్చట కాదు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ముచ్చట. ఇవాళ ఎక్కడ ఇస్తలేరు లింకులు అన్నారు. ఇవాళ కమ్మరపల్లికి పోన్రి, ఇవాళ మేడిపల్లికి పోన్రి, ఇవాళ మా సందన గారు చెప్పినప్పుడు ఇప్పుడు ఏడీ గారు చెప్పారు, వాస్తవమే కొన్నిటికి లింకులు ఇస్తా ఉన్నామని చెప్పేసి. మరి మీరు ఇవాళ ఏం చేస్తారు, ఏమంటారు దానికి? మీ అధికారులే గారు చెప్తా ఉన్నారు లింకులు ఇస్తున్నమాట వాస్తవమని. అలాంటివి మీరు ఏదైతే ఛాలెంజ్ చేసే ముందు మనం ఏం చేస్తున్నాం, పబ్లిక్కు వాళ్ళ అవసరాలు తీరుస్తున్నామా లేదా అని చెప్పేసి ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకొని ఛాలెంజ్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇంకొకటి అంటూ ఉంటారు మీరు, నిన్న ఒక మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టిర్రు మీరు 20 సంవత్సరం 20 నెలలు దాదాపు సారీ 20 నెలలు అవుతా ఉన్నది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి, మీరు వారం రోజులకు ఒక ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు. ఏ ఒక్క రోజు కూడా మేము ఆ ప్రెస్ మీట్కి రెస్పాండ్ కాలే. మరి మేము అందరం ఎందుకు రెస్పాండ్ అవుతలేమో ఒకసారి మీరే ఆలోచన చేసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మీ స్థాయికి తగ్గ నాయకులం మేము ఎవరం కాదని చెప్పేసి మా వాళ్ళు ఎవరు కూడా మీకు ప్రెస్ మీట్ పెడతలేరు. అది మీరే అర్థం చేసుకోవాలి. 20 నెలల నుంచి మమ్మల్ని రెచ్చగొడుతూనే ఉన్నారు, రెచ్చగొడుతూనే ఉన్నారు, రెచ్చగొడుతూనే ఉన్నారు. అయినా కూడా మేము ఏ రోజు కూడా మేము మీకు ప్రెస్ మీట్ పెట్టి మీకు మీ వంకర మాటలకు మేము వంకర మాట్లాడి ఇప్పటికి కొట్లాటలు పెట్టుకున్నది లేదు. కోరుట్ల కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా మంచిగా ఉండాలన్న ఒక ఉద్దేశంతో మేము మాట్లాడుతూ ఉన్నాం. మొన్నటికి మొన్న ఒక ముచ్చట మాట్లాడిండ్రు, ఎమ్మెల్యే గారు ఎలక్షన్లు ఉన్న రోజులే 5 రూపాయలకు భోజనం పెట్టిండ్రు, ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత 5 రూపాయల భోజనం బంద్ చేసిరండి. అయ్యా కృష్ణారావు గారు ఒకటే తెలియజేస్తున్నాం, మీరు పెద్దలు, మీరు దొరలు, అయ్యా అనుకుంటే కూడా నడదు మిమ్మల్ని, ఎందుకంటే మళ్ళీ నన్నేం చేస్తూ వదిలేదు. నిజమే, ఇప్పటికే చేస్తూ ఉన్నారు.
5 రూపాయలకు భోజనం అన్నారు. అయ్యా, ఒకటే జరుగుతూ ఉన్నది కోరుట్ల కాన్స్టిట్యున్సీ మా ఎమ్మెల్యే గారు చేసే పని ఏంది? కోరుట్ల కాన్స్టిట్యున్సీ ప్రజలకు లాభం జరగాలి అని. కానీ అదాని ద్వారా ఏమవుతున్నది, కోరుట్ల కాన్స్టిట్యున్సీ ప్రజలు కాకుండా వేరే వాళ్ళందరూ వచ్చి కూడా అక్కడ ఇష్టం వచ్చినట్టు ఎవరు పడితే వాళ్ళు తినిపోతూ ఉన్నారు. కాబట్టి ఇది ఎక్కడైతే మన ప్రజలకు ఉపయోగపడుతుందో అక్కడ పెడదాం అని ఎక్కడైతే గ్రంథాలయాలు ఉన్నాయో గ్రంథాలయాలలో, హాస్పిటల్లో, మొన్న మధ్యన ఒక గ్రంథాలయం నుంచి కొంతమంది వచ్చి సార్ మాకు ఒక రోజు కింద మందికి భోజనం కావాలంటే నేను పంపిస్తున్నా పోరా అని చెప్పడం జరిగింది. ఆ రకంగా ఎక్కడైతే అవసరం ఉన్నదో, అవసరం ఉన్న కాడ మనం చేయాలన్న ఒక ఉద్దేశంతో అవసరం ఉన్న కాడికి చేయడం జరుగుతుంది. అంతకుముందు ఎలక్షన్లప్పుడు ఒక మాట మాట్లాడారు, ఏమని? సారు కష్టపడి కష్టపడి మన మారుమూల గ్రామానికి
ప్రెస్ మీట్ కూడా అవకాశం
5 నిమిషాలు అవకాశం
ఇప్పటికి అయిపోతుంది సార్, ఇప్పటికి అయిపోతుంది
ఇది ఇష్యూ అయిపోతుంది, ఇప్పటికి అయిపోతుంది.
అయిపోతుంది సార్ ఇప్పటికి.
మీరు ఆడ నిలబడి ఇదివరకు ఇష్యూ అయిపోతుండే, అయిపోతుండే, చాయ్ ఎక్కడో అక్కడ వెళ్ళిపోతుండే.
ప్లీజ్ మీరు ఒక 2 నిమిషాలు మాట్లాడియండి సార్, ఒక 2 నిమిషాలు మాట్లాడియండి సార్ ప్లీజ్.
2 నిమిషాలకు కాంట్రవర్సీ మాట్లాడతలేము మేము, కాంట్రవర్సీ మాట్లాడము, మాకు అవసరం లేదు.
కాంట్రవర్సీ అస్సలు ఉండదు. ఎవరిని ఏమన్నాము, ఎవరిని తిట్టము తిట్టము, కాంట్రవర్సీ చేయము.
మేము కూడా రాండ్రి మీరు అని మేము అననైన వాళ్ళను, మాకు మా రైతుల బాధలు తీర్చమని అడుగుతాం అంతే.
మేము ఎక్కడికి వచ్చే అవసరం లేదు.
మా రైతుల బాధలు తీర్చు.
సరి అన్నట్టు యూరియా సప్లై
మీరు అడగడానికి ఇదే ప్లేస్ కాదు కదా, మీకు ఎన్నో ప్లేస్లు ఉన్నాయి.
సార్ అయితే ఒకటి చెప్తుంటారా సార్, నేను చెప్పేది సార్, మా కోరుట్ల మండలం కోరుట్ల టౌన్లో ఇది మేజర్ గ్రామ పంచాయతీ.
ఇక్కడ బర్నింగ్ ఇష్యూ నడుస్తుంది, ఇక్కడ ఎందుకు పెడతారు మళ్ళీ? ఇప్పుడు చల్లారేదాన్ని మళ్ళీ మీరు పెట్రోల్ పోసి లేపుడు తప్ప ఏం లేదు.
వాళ్ళు ఇక్కడికి అన్నారు నిన్న వాళ్ళే వచ్చి ఇక్కడ.
వాళ్ళు ఇక్కడికి వచ్చారు కాబట్టి మేము ఇక్కడనే పెడదామన్న ఆలోచన అంతే తప్ప మేము వాళ్ళని డిస్టర్బెన్స్ చేయాలి, మేము 100 మంది రైతులను తోలుకొచ్చుకోవాలన్న మాకు ఆలోచన లేదు.
మేము ఎలాంటి డిస్టర్బెన్స్ చేయం సార్,
ఏదో మేమే నాయకులం 10 మంది వచ్చినాం, మాట్లాడదాం. మరి మన రైతులకు లాభం అయితే అయిపోయాయి, అలాగే యూరియా బస్తాలు అంతా అయిపోయాయి,
జస్ట్ ప్రెస్కి ఇచ్చి వెళ్ళిపోతాం. మా బాధ, రైతుల బాధ కూడా చెప్తాం కదా సార్.
అందరు నాయకులు ఉన్నారు, రైతులు ఎవరు ఉన్నారండి?
మనకేమున్నది? రైతులు ఒకసారి చేతుల్లో.
రైతులం కాదా సార్?
అరే మనం
రైతులే.
అందరు రైతులే.
అందరు రైతులే సార్.